సుమ, సునీత తెలుగు ప్రజలకు చాలా దగ్గరి పేర్లు ఇవి. ఒకరు యాంకర్గా, హోస్ట్గా హీరోయిన్లకు మించి పాపులారిటీ సంపాదించుకుంటే మరొకరు తన గానామృతంతో తెలుగు ప్రజలను ఓలలాడిస్తున్నారు. ఇప్పుడు వీరిద్దరి ప్రస్తావన ఎందుకు వచ్చిందనేగా మీ డౌట్, అక్కడికే వస్తున్నా. వీరిద్దరికి కామన్ గా ఓ పోలిక ఉంది. సుమ, సునీత ఇద్దరు ఇటీవల తన కొడుకుల్ని హీరోలుగా లాంచ్ చేశారు. సుమా కొడుకు రోషన్ కనకాల హీరోగా బబుల్ గమ్ సినిమా వస్తే, సునీత కొడుకు ఆకాష్ గోపరాజు హీరోగా సర్కారు నౌకరీ సినిమా వచ్చింది. ఏ మాటకు ఆ మాటగా చెప్పుకోవాలంటే అటు రోషన్ కానీ ఇటు ఆకాష్ కానీ హీరో మెటీరియల్ ఎంత మాత్రమూ కాదు. నటనలో వారింకా బేసిక్స్ దగ్గరే ఉన్నారు. వీరిని అర్జెంటుగా హీరోలు చేయాలని వారి అమ్మలు ఎందుకు అనుకున్నారో తెలియదు కానీ తొలుత నటనలో కాస్తంత శిక్షణ ఇప్పించి ఆపై హీరోలుగా పరిచయం చేస్తే బాగుండేది. ఇక అసలు విషయానికి వస్తే కొడుకుల్ని లాంచ్ చేసే క్రమంలో సుమతో పోలిస్తే సునీత గౌరవం సంపాదించుకుందనే చెప్పాలి. సునీత గౌరవంగా నిలబడిన చోట సుమ తలదించుకోవాల్సి వచ్చింది. సుమ తన కొడుకుని లాంచ్ చేసే ప్రయత్నంలో ఓ వెగటు సినిమాను, ఇంకా కఠినంగా చెప్పాలంటే ఒక బూత్ సినిమాను ఎంచుకుంది. యూత్ ను థియేటర్లకు రప్పించాలనే ఉద్దేశంతో సినిమా నిండా వల్గర్ డైలాగ్స్, వెగటు సీన్లు తప్ప ఇంకేమీ లేవు. 4 కిస్సింగ్ సీన్లు, మరో 4 హగ్గింగ్ సీన్లు ఉంటే యువత పొలోమంటూ ఎగరేసుకుని వచ్చేస్తారని సుమ భ్రమపడింది. యువత టేస్ట్ ఇంతేనని, వారికి అంతకుమించి ఇంకేం అవసరం లేదని భావించి ఓ కంపు సినిమాను జనం మీదకి వదిలేసింది. దీనికి మళ్ళీ ఇండస్ట్రీలోని ప్రముఖులతో ప్రచారం చేయించి హైప్ క్రియేట్ చేయించింది. ఎంత చేసినా సినిమాలో పస లేకుండా పోవడం వల్ల అది బోల్తా కొట్టేసింది. మూతులు నాకేసుకునే సీన్లు 4 ఉన్నంత మాత్రాన యువత థియేటర్లకు రారని నిరూపించారు. సినిమాను ఘోరంగా తిరస్కరించారు. కొడుకును హుందాగా లాంచ్ చేయాల్సిన సుమ ఓ బూతు లాంటి సినిమాను లాంచ్ చేయించి తలవంపులు తెచ్చుకుంది. ఇక సునీత గురించి చూద్దాం. కొడుకు ఆకాష్ ను సర్కారు నౌకరీ సినిమాతో లాంచ్ చేయించింది. ఇది సుమ కొడుకు రోషన్ సినిమాకు పూర్తి విరుద్ధం. ఓ మెడికల్ ఇష్యూస్ తో సినిమాను తెరకెక్కించారు. కమర్షియల్ అంశాలు అస్సలు లేవు. సినిమా ఎలా ఉందన్న విషయాన్ని ఇక్కడ కాసేపు పక్కన పెడదాం. ఈ సినిమాలో వెగటుతనం దివిటీ పెట్టి వెతికినా కనిపించదు. నీట్ గా ఉంది. పిచ్చి పిచ్చి ట్విస్టులేమీ లేవు. ఎయిడ్స్ పై ప్రచారం కోసం ఆరోగ్య శాఖ రూపొందించిన డాక్యుమెంటరీ సినిమాలా ఉంది. హీరో హీరోయిన్ ఇద్దరు అంతంత మాత్రమే. ప్రేక్షకుడిని కుర్చీకి అతుక్కుపోయేలా చేసే అంశాలేవి ఇందులో లేవు. ఎంచుకున్న కథ మంచిదే, కాకపోతే దర్శకుడు దానిని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు. ఇప్పటి తరానికి ఈ సినిమా ఎక్కే అవకాశం ఎంత మాత్రం లేకుండా పోవడంతో విడుదలైనంత వేగంగా మాయమైంది. అయితేనే ఓ మంచి సినిమాతో ఆకాష్ తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సుమా, సునీత ఈ సెలబ్రిటీలు ఇద్దరు తమ కొడుకుల్ని హీరోలుగా నిలబెట్టాలని ప్రయత్నించి తొలి ప్రయత్నంలోనే విఫలమయ్యారు. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే సుమా ఓ దరిద్రమైన వెగటు సినిమాతో కొడుకుని జనం మీదకి వదిలితే, సునీత చక్కని కథాంశం ఉన్న సినిమాతో కొడుకుని లాంచ్ చేసింది. అంటే సుమా, సునీత ఇద్దరు పూర్తి వ్యతిరేకంగా కొడుకుని లాంచ్ చేశారు. కొడుకును అలాంటి సినిమాతో లాంచ్ చేయించి సుమా గౌరవం కోల్పోయిన చోట సునీత పద్ధతైన సినిమాతో కొడుకుని లాంచ్ చేయించి అదే చోట గౌరవంగా తలెత్తుకున్నారు. సో ఫ్రెండ్స్, ఇద్దరు సెలబ్రిటీలు తమ కుమారులను లాంచ్ చేసిన విధానం చూశారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.